నూతన విద్యా సంవత్సరం 2025-26కు స్వాగతం తెలుపుతున్న కాకతీయ పాఠశాల యాజమాన్యం విద్యార్థిని విద్యార్థులు పాఠశాల ఆవరణను సర్వాంగ సుందరంగా అలంకరించారు. నగరంలోని కట్టారాంపూర్లో గల కాకతీయ స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో పాఠశాలకు వచ్చిన చిన్నారులను పాఠశాల కరస్పాండెంట్ గున్నాల క్రాంతికుమార్, పాఠశాల ఇన్ఛార్జ్ సందీప్, అధ్యాపక బృందం చిన్నారులందరినీ సాదరంగా ఆహ్వానించారు. వేసవి సెలవులు ముగించుకొని మరో నూతన విద్యా సంవత్సరంకు స్వాగతం తెలుపుతూ ఈ విద్యా సంవత్సరం కూడా మంచి ఫలితాలతో, మంచి ఉత్తీర్ణత శాతంతో నగరంలోనే మొదటి స్థానంలో ఉండాలని కోరారు. ప్రతి విద్యా సంవత్సరంలాగే ఈ విద్యా సంవత్సరం కూడా తల్లిదండ్రుల సహాయ సహకారాలు ఎప్పటికీ మాపై ఉండాలని పాఠశాల కరస్పాండెంట్ గున్నాల క్రాంతికుమార్ కోరారు.
నూతన విద్యా సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి విద్యా సంవత్సరం లాగే ఈ విద్యా సంవత్సరం కూడా పాఠశాలను సర్వాంగ సుందరంగా అలంకరించి తీర్చిదిద్ది కొత్త విద్యా సంవత్సరానికి పిల్లలందరికీ స్వాగతం తెలుపుతున్నాము. ఇందులో భాగంగా ఈ విద్యా సంవత్సరము పిల్లలందరూ ఎంతో హుషారుగా స్కూల్కి రావడం జరిగింది. తొలి రోజే 35% హాజరు సంతోషాన్ని ఇచ్చింది. సో ఈ విద్యా సంవత్సరం కూడా ప్రతి విద్యా సంవత్సరం లాగే సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ మంచి ఉత్తీర్ణత శాతంతో మంచి ఫలితాలతో ముగించాలని కోరుకుంటున్నాను.